Praise the lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. వాక్యాన్ని చెప్పుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. వాక్యాన్ని చెప్పడానికి మీ కృప తోడుగా ఉంచండి, మీ సహాయాన్ని దయచేయండి. ప్రార్థన మీరే ఆలకించండి. వినేవారికి మంచి జ్ఞానాన్ని మీరే దయచేయమని వాక్యము ద్వారా ప్రతి ఒక్కరిని బలపరచమని నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యాన్ని చెప్పుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 1 నుండి 4 వచనాల వరకు. యోనాతాను హృదయమును దావీదు హృదయమును కలిసిపోయెను. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా భావించి అతనిని ప్రేమించెను. యోనాతాను దావీదుతో నిబంధన చేసుకొనెను. యోనాతాను దావీదునకు తన దుప్పటిని, తన కత్తిని, విల్లును, నడికట్టును దావీదునకిచ్చెను. యోనాతాను ఒక రాజకుమారుడు, దావీదు గొర్రెలను కాయువాడు. యోనాతాను అధికమైన ధనవంతుడు, దావీదు నిరుపేదవాడు. యోనాతాను ధైర్యవంతుడు. రాజకుమారులు ధైర్యముగానే ఉంటారు. ఒక యుద్ధములో తన తండ్రికి తెలియకుండానే యోనాతాను యుద్ధము చేసి జయాన్ని పొందాడు. సమూయేలు మొదటి గ్రంథము 14వ అధ్యాయము 1 నుండి 17 వచనాల వరకు. యోనాతాను దావీదును హృదయపూర్వకముగా ప్రేమించాడు. హృదయపూర్వకముగా వారు ప్రాణ స్నేహితులయ్యారు. యోనాతాను దావీదునకు బహుమతులు ఇచ్చాడు. అవి ఏవనగా దుప్పటి. దుప్పటి అనగా అది ఒక విలువైన రాజవస్త్రం. వెనక భుజముల మీద నుండి పాదముల వరకు ఉన్న వస్త్రం. రాజుల వస్త్రాలు ప్రత్యేకంగా ఉంటాయి. అవి రాజులు మాత్రమే ధరిస్తారు. కత్తి అనగా శత్రువుల యొక్క తలలు నరికే ఆయుధం. విల్లు అనగా శత్రు రాజులతో యుద్ధము చేసే విలువైన ఆయుధం. నడికట్టు, రాజులకు నడికట్టు చాలా అవసరం. ఆ నడికట్టులోనే రాజులు తమ కత్తిని, ఆయుధమును దాస్తారు. అనుకోకుండా లేక దొంగ దెబ్బ తీయాలని శత్రువులు వచ్చినప్పుడు ఆ నడికట్టులో ఉన్న కత్తిని తీసి యుద్ధం చేస్తారు. ఒక రాజకుమారునికి యోనాతానునికి అవన్నీ చాలా అవసరం. కానీ యోనాతాను వాటిని దావీదునకు ఇచ్చుచున్నాడు. యోనాతాను దావీదును రాజకుమారుడు. యోనాతాను రాజకుమారుడు. అయితే యోనాతాను దావీదు రాజు అవుతాడని యోనాతానుకి అర్థమైంది. యోనాతాను తన యుద్ధ ఆయుధాలన్నీ కూడా దావీదునకు ఇస్తున్నాడు. దేవుడు తన తండ్రి చేతిలో నుండి రాజ్యాన్ని తీసివేసి దావీదునకు ఇస్తాడని యోనాతాను గ్రహించాడు. కాబట్టి అప్పుడు సౌలు కుమారుడైన యోనాతాను లేచి వనములోనున్న దావీదు నొద్దకు వచ్చి, నా తండ్రి అయిన సౌలు నిన్ను ముట్టజాలడు, నీవు భయపడవద్దు, నువ్వు ఇశ్రాయేలునకు రాజువగుదువు, నేను నీకు సహకారినవుదును, ఇది నా తండ్రి అయిన సౌలునకు తెలిసి ఉన్నదని అతనితో చెప్పి దేవుని బట్టి అతను బలపర్చెను. ఈ మాటలు సమూయేలు మొదటి గ్రంథం 23వ అధ్యాయం 16-17 వచనాలలో ఉన్నాయి. అయితే దావీదును యోనాతాను బలపరుస్తున్నట్లుగా అక్కడ దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అయితే యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించాడు కాబట్టి తన ఆయుధాలను అక్కడ సౌలు కుమారుడైన యోనాతాను దావీదునకు ఇస్తున్నట్లుగా వాక్యంలో ఉంది. యోనాతాను యుద్ధంలో ప్రవీణుడు, కానీ రాజ్యము కావాలని యోనాతాను ఎంత మాత్రము ఆశించలేదు. రాజకాంక్ష ఏమాత్రము కూడా యోనాతానుకి లేదు కాబట్టి తన ఆయుధాలన్నీ దావీదునకు ఇస్తూ ఉన్నాడు. దుప్పటి అనగా దేవుని శక్తి. ఆ దుప్పటిలో అభిషేకం ఉంది. ఆ దుప్పటి ద్వారానే ఏలియా ఎలీషాను అభిషేకించాడు. ఆ దుప్పటి ద్వారానే యొర్దాను రెండు పాయలుగా విడిపోయింది. తర్వాత ఆ దుప్పటిలో రెండు పాళ్ల ఆత్మతో నింపబడినదై ఎలీషా మీదకి అది వచ్చినట్లుగా వాక్యంలో ఉంది. ఎలీషా కూడా ఆ దుప్పటి ద్వారానే మరలా యొర్దానును పాయలు చేయగలిగాడు. అదే దుప్పటిలో చతుష్పాద జంతువులు ఉన్నవి. అపొస్తలుల కార్యం 10వ అధ్యాయం 12వ వచనంలో. అనగా దేవుని శక్తి ప్రతి ఒక్కరికి సొంతం. పక్షపాతము లేకుండా అడిగిన ప్రతి వారికి ఆయన తన శక్తిని ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. రెండవదిగా కత్తి. కత్తి అనగా దేవుని వాక్యము. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులైనటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించునంత మట్టుకు దూరుసు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. తిమోతి రెండో పత్రిక 3వ అధ్యాయము 16-17 వచనాలు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు సంపూర్ణంగా సిద్ధపడి ఉండునట్లు, పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పు దిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. కాబట్టి దేవుని వాక్యము సజీవము అని దేవుని వాక్యం చెప్తుంది. మూడవదిగా ఇల్లు, యుద్ధము చేయు ఆయుధం.
శత్రువు గుండెను చీల్చడానికి బాణమును ప్రయోగించే ఆయుధం. కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము 2వ వచనము. దుష్టులు విల్లెక్కి పెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థ హృదయుల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు. దుష్టుడు అనగా అపవాది, దుష్టులు అనగా అపవాది మనుషులు. వారి బాణములను వేసి నీతిమంతులను సంపాలని చూస్తూ ఉన్నారు. అయితే దేవుని బిడ్డలు అపవాది యొక్క మనుషులను కూడా ఎదిరించాలంటే వారు దేవుని యందు బలవంతులై ఉండాలి. కీర్తనల గ్రంథం 127వ అధ్యాయము 4వ వచనం. యవన కాలమందు పుట్టిన బిడ్డలు కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు అని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డలు బలవంతుడైన దేవుని చేతిలో ఒక బాణముగా మారాలి. మనకు విల్లు దేవుడే. ఆయన అంబుల పొదిలో బాణములుగా మనం మారాలి. అప్పుడు మన ద్వారా దేవుడు అపవాది యొక్క గుండెను చీల్చగలడు. కానీ మనం అపవాది యొక్క అంబుల పొదిలో చేర్చబడిన వారమైతే దేవుని గుండెను చీల్చే ఆయుధముగా మారిపోతాం. కాబట్టి మనం అపవాది తంత్రాల నుండి బయటకు రావాలి, దేవుని చేతిలో బలంగా మారాలి. అపవాదిని గుండె చీల్చివేసే వారముగా ఉండాలంటే మనం దేవుని చేతిలో ఉండాలి. నడికట్టు అనగా ప్రార్థనా జీవితం. సామెతల గ్రంథం 31వ అధ్యాయము 17వ వచనం. ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకుని చేతులతో బలముగా పనిచేయును. పౌలు యొక్క నడికట్లు కూడా రోగుల మీదకు వేసినప్పుడు వారికి స్వస్థత కలిగింది, వారికి పట్టిన దయ్యాలు కూడా వదిలిపోయినాయి అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. ప్రార్థనా జీవితం ప్రతి ఒక్కరికి ఉండాలి. యోనాతాను దావీదుతో నిబంధన చేశాడు కాబట్టి ఎన్నోసార్లు తన తండ్రి వలన కలిగిన మరణం నుండి దావీదును కాపాడాడు, దావీదును తప్పించాడు. సామెతల గ్రంథం 17వ అధ్యాయము 17వ వచనం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 24వ వచనం. బహుమంది చెలికాండ్ర గలవాడు నష్టపడును, సహోదరుని కంటే ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు గలడు. దావీదునకు తన తండ్రి దగ్గర గాని తన సహోదరుల దగ్గర గాని విలువలేదు. కానీ ఏమీ ఆశించకుండా దావీదును ప్రేమించిన వ్యక్తి యోనాతాను. వారికి ఒకరికొకరు నిబంధన చేసుకున్నారు. ఆ నిబంధనను బట్టి యోనాతాను ఎన్నోసార్లు దావీదును కాపాడాడు. అలాగే యోనాతాను యుద్ధంలో మరణించిన తర్వాత కూడా దావీదు తన కుటుంబాన్ని విడిచిపెట్టకుండా చేసుకున్న నిబంధనను జ్ఞాపకము చేసుకున్నాడు. యోనాతాను కుటుంబానికి కూడా దావీదు తర్వాత సహాయము చేసినట్లుగా దేవుని వాక్యంలో వ్రాయబడింది.
ప్రతి ఒక్కరూ దేవునితో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడిచ్చిన నిబంధనలలోనూ దేవుడిచ్చిన ఆజ్ఞలలోనూ ప్రతి ఒక్కరూ జీవించవలసిన అవసరం ఎంతైనా ఉందని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని వాక్యానుసారంగా ప్రతి ఒక్కరూ జీవించాలి. ఆమేన్.